నకిలీ వైద్యులతో జాగ్రత్తగా ఉండండి. అంతర్జాతీయ క్రీడాకారిణి, ఉమెన్స్ వెల్నెస్ కోచ్, సామాజిక కార్యకర్త పూర్ణిమా మండవ. హైదరాబాద్, మే 27, 2025. నకిలీ వైద్యులతో, వైద్యులు లేకుండా టెక్నీషియన్లతో, అర్హత లేని వాళ్ళతో వైద్యం చేయిస్తున్నారని, ఇటువంటి సంస్థలతో జాగ్రత్తగా ఉండాలని అంతర్జాతీయ క్రీడాకారిణి, ఉమెన్స్ వెల్నెస్ కోచ్, సామాజిక కార్యకర్త పూర్ణిమ మండవ తెలిపారు. ఈ మేరకు సోమాజిగూడలోని ప్రెస్ క్లబ్లో మంగళవారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ.
నమస్తే అండి, నేను పూర్ణిమ. ఫేక్ డాక్టర్స్ మీద గత కొన్ని రోజుల నుంచి మేము ఫైట్ చేస్తున్నాం. సో మల్టిపుల్ క్లినిక్స్ వీళ్ళు డాక్టరేట్లు తీసుకుని దొంగ డాక్టరేట్లు, ఎంబీబీఎస్ డాక్టర్ లాగా చలామణి అని వాళ్ళని కొంతమందిని, అలాగే ఇంకొక సెట్ ఆఫ్ పీపుల్ డాక్టరేట్స్ తీసుకోకుండా డాక్టర్సే వితౌట్ డిగ్రీస్ మోసం చేసి జనాన్ని అలా డాక్టర్లుగా చలామణి అవ్వడం, వాళ్ళ ఫ్యాకల్టీ వేరే, వాళ్ళు ట్రీట్ చేసే డిపార్ట్మెంట్ వేరే, స్కిన్ అయితే స్కిన్ అండ్ హెయిర్ ట్రీట్ చేయాల్సిన వాళ్ళు ఇంకేదో డిపార్ట్మెంట్ ట్రీట్ చేయడం, ఆర్ ఇంకో ఫ్యాకల్టీ వాళ్ళు ఇంకేదో ఫ్యాకల్టీ ట్రీట్ చేయడం, ఇట్లా వీళ్ళందరినీ కలిపి క్వాక్స్ అంటాం. ఈ క్వాక్స్ మీద వర్క్ చేస్తున్నాం. ఒక యాంటీ క్వాకరీ మూమెంట్ లాగా తయారైంది ఇది. ఇనీషియల్గా స్టార్ట్ చేసినప్పుడు నా ఇండస్ట్రీలో జరిగిన అవకతవకల గురించి నేను ప్రశ్నించే ప్రాసెస్లో చాలామంది they have come to us. కొంతమంది విక్టిమ్స్ అవ్వచ్చు, కొంతమంది క్లయింట్స్ అవ్వచ్చు, కొంతమంది ఇట్లాగే రెస్పాన్సిబుల్గా ఫీల్ అయ్యే సిటిజన్స్ అవ్వచ్చు. వీళ్ళందరూ మా దగ్గరకు వచ్చినప్పుడు అది కూడా టేకప్ చేసి మా పర్సనల్ టైంలోంచి మిగిలిన టైం కూడా కేటాయించి గత కొన్ని రోజులుగా రోజు 14 గంటల పైన పనిచేస్తున్నాం. వర్క్ చేసి ఈ ఫేక్ డాక్టర్స్ని, ఫేక్ క్లినిక్స్ని, అలాగే క్లినిక్స్లో జరిగే అవకతవకల్ని ఎక్స్పోజ్ చేస్తూ వచ్చాం. దీనికి ఉన్న టైం లాస్ట్ 4-5 వీక్స్ నుంచి చేస్తున్నాము. ఈ 4-5 వారాల్లో మా చేతికి వచ్చిన వాటిని, మాకు తెలిసిన వాటిని ఉన్న ప్రూఫ్స్తో ప్రతిదీ లీగల్ డాక్యుమెంట్ పెట్టుకుని, రెగ్యులేటరీ బాడీస్ ఇచ్చిన డాక్యుమెంట్స్ తీసుకుని ఎక్స్పోజ్ చేయడం జరిగింది. అయితే ఈ ఎక్స్పోజ్ చేసిన నేపథ్యంలో చాలామంది రిఫార్మ్స్ చేసుకున్నారు. అది ఆహ్వానించదగ్గ పరిణామం. రెండవ ప్రాబ్లం ఏంటంటే ఈ రిఫార్మ్స్ చేసుకోలేక వాళ్ళ బిజినెస్లు దెబ్బతింటం మూలాన డిఫరెంట్ వేస్ వాళ్ళు చూస్ చేసుకుంటున్నారు. ఇన్ఫ్లుయెన్సర్స్ని మా మీద పర్సనల్గా అటాక్ చేయడం కానివ్వండి, మా బిజినెస్ని క్వశ్చన్ చేస్తారా, అదిగో నువ్వు చేస్తున్న బిజినెస్ ఏంటి అని అడగడం కానివ్వండి, ఇట్లా పర్సనల్గా అటాక్ చేయడం మొదలుపెట్టారు. అండ్ చాలా ఇంకొంతమంది లీగల్ నోటీసెస్ పంపించడమే కాకుండా లీగల్ రూట్స్ తీసుకుని మా దగ్గర నుంచి మమ్మల్ని పోలీస్ స్టేషన్కి ఈడుస్తామని, కోర్టుకి ఈడుస్తామని చెప్తున్నారు. దాన్ని కూడా మేము welcome చేస్తున్నాము. ఎందుకంటే మీకైనా మాకైనా న్యాయస్థానం అనేది అందరికీ ఒకేలా పనిచేస్తుంది. న్యాయాన్ని, ధర్మాన్ని, జ్యుడిషియరీని మేము నమ్ముతాము. కాకపోతే ఈ సోషల్ మీడియాలో మీరు విపరీతమైన పబ్లిసిటీ చేసుకోవడం వల్ల మనకి ఈ జ్యుడిషియల్ సిస్టమ్ కానీ ఇదంతా కూడా కొద్దిగా టైం టేకింగ్ ప్రాసెస్ అవడం మూలాన ఈ మధ్యలో జరిగే నష్టాన్ని భర్తీ చేయడానికి మేము కూడా మీరు ఎంచుకున్నట్టే సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎంచుకుని అక్కడ మేము మీరు కోర్టులకు తీసుకెళ్తానన్నా are police వాళ్ళ దగ్గర తీసుకెళ్తానన్నా, చిన్నపిల్లలు ఎవరు లేరు ఇక్కడ. అందరం పెద్దవాళ్ళమే. అందరము అనుభవంతో ఈ మా వ్యాపారాలు కానివ్వండి.